అయినా ఇక్కడ ఏం కథ నడుస్తుందో నీర్చి పిన్ని మొత్తం చెప్పింది. ఎంగేజ్మెంట్ ఆయన పేరుతో గడికేందే ముచ్చట్లు. చూడు, నువ్వు జర వాణ్ణి దూరం పెట్టు. ఆడు మళ్ళీ నిన్ను గోకాలని చూస్తుండు. ఏయ్, నీ గింత చెప్తున్నా గట్ల పోతున్నాయని నీ కన్ఫ్యూజన్ తో ఫ్యూజులు పోతున్నాయిడా. ఆనంద్ నిన్ను ఒక్కసారి పరేషాన్ చేసిండని గింత పెద్ద డెసిషన్ తీసుకున్నావు. నెల రోజుల సంది నువ్వు ఎంత దిమాగ్ ఖరాబ్ చేసినా ఒక్క మాట అనకుండా నీ చుట్టూ నవ్వుతూ తిరుగుతున్నాడే ఆనంద్. నిన్ను గంతగా ప్రేమించిండే ఆడు జండూ బామ్ లెక్క. గానికే తలనొప్పి తెప్పించేసినవే నువ్వు. నేను నా బెస్ట్ ఫ్రెండ్ చేసుకోలే. నేను ఎవరినైతే చేసుకున్నానో గాడే నా బెస్ట్ ఫ్రెండ్ అయిండు. నేను చెప్పేది సమజవుతుందా? నువ్వు విజయ్ గానికి కాల్ చేయి, పర్లేదు. కానీ నేను చెప్పిన దాని గురించి జర సూచాయించు. తర్వాత నీ ఇష్టం.
యా, ఏమైపోయావు రోజంతా?
అంటే విజయ్
ఎనీవే, నేను లండన్ వెళ్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ మంతే వస్తాను. ఒక్కటి అడగను అక్షర, ఏం డిసైడ్ చేసుకున్నావు? ఒక్కసారి ఎస్ చెప్పు. I will I come back to you.
Vijay,
నా గురించి నీ డెసిషన్స్ మార్చుకోమని అడగట్లేదు. నేను ఎలాగ వెళ్తున్నా కాబట్టి నువ్వు పీస్ఫుల్గా డిసైడ్ చేసుకో. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా I still keep loving you. One thing Akshara, పెళ్లి గురించి నీ డెసిషన్ మారితే I'm just call away. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి రా. In case you can make it, నీ మీద ఉన్న ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది. Till I die, be happy. Bye.
ఆ పుష్ప, సంగీత్కి శారీస్ బ్లౌజెస్ రెడీ అయ్యాయా? ఈరోజు ఇంకొన్ని శారీస్ పంపిస్తాను, కాస్త తొందరగా రెడీ అయ్యేటట్టు చూడండి ప్లీజ్. ఆ లేదు, అక్షర ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు, చేసుకున్నాక పంపిస్తాను. Okay, thank you. Akshara, ఏం డిసైడ్ చేసుకున్నావు? అక్షర, ఏం డిసైడ్ చేసుకున్నావు?
అదే ఆలోచిస్తున్నా, ఏం డిసైడ్ చేయలేకపోతున్నా.
త్వరగా ఆలోచించరా, మళ్ళీ వాటికి లేసులు ఎంబ్రాయిడరీలు అంటూ చాలా వర్క్స్ ఉన్నాయి.
పిన్ని, నేను సారీ గురించి కాదు, నా లైఫ్ గురించి మాట్లాడుతున్నా.
ఎక్కువగా చెక్కితే పెన్సిల్ కూడా అరిగిపోతుంది అక్షర. నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు కూడా నాలా సింగిల్ గా మిగిలిపోతావు.
అందులో తప్పే ఉంది. అమ్మాయి అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా? నువ్వు బాధపడింది నేను ఏ రోజు చూడలేదు. నేను నీలా ఉండిపోతా.
మరి మీ అమ్మ కూడా పెళ్లి చేసుకుందిగా, తను బాధపడ్డా ఎప్పుడైనా చూసావా? అయినా నేను హ్యాపీగా ఉన్నానని నీకెలా తెలుసు? నవ్వుతూ ఉన్నంత మాత్రాన బాధగా లేమని కాదక్షర.
భర్త ఉంటే అదొక ధైర్యం, పిల్లలంటే ఆనందం. I think that is life. I missed it. Please
Anand వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తున్నారు.
ఆన్సర్ చేయి.
కానీ
ఎందుకు టెన్షన్? ఆన్సర్ చేయి.
హలో
హలో అక్షర, బిజీగా ఉన్నావమ్మా? డిస్టర్బ్ చేశానా?
అయ్యో లేదా ఆంటీ, చెప్పండి.
ఏం లేదమ్మా, పెళ్లి దగ్గర పడుతుంది కదా, ఇంకా మనం మంగళసూత్రం కొనలేదు. రేపు హైదరాబాద్ వస్తున్నాం, అక్కడే మంగళసూత్రం కొందామని. నువ్వు ఉంటే బావుంటుంది. హలో హలో హలో, కట్ అయిందా? హలో.
లేదా ఆంటీ, వినిపిస్తుంది, చెప్పండి.
అదేమ్మా, రేపు మంగళసూత్రం కొనడానికి హైదరాబాద్ వస్తున్నాం. నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా అక్షర? ఓకేనమ్మా?
ఓకే.
ఓకే అక్షర, ఉంటాను.
ఏమైంది?
మంగళసూత్రం కొనడానికి వస్తున్నారంట. మంగళసూత్రం కొనడం అంటే చాలా పెద్ద విషయం కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రొసీడ్ అయిపోతున్నారు. నేనే.
అక్షర, నువ్వు రావట్లేదని చెప్పు. రోజు భయపడుతూ బాధపడ్డం కన్నా ఒక్కసారి భయపడకుండా బాధ పెట్టు. At least you will be happy.
చాలా డిజైన్స్ ఉన్నాయి, ఏదైనా ట్రై చేయకూడదా? నచ్చింది సెలెక్ట్ చేసుకుందు గాని.
మీకేం నచ్చింది ఆంటీ?
అన్ని డిజైన్స్ బాగున్నాయి, నువ్వే డిసైడ్ చేయాలి.
అయ్యో ఆంటీ, నాకు వీటి గురించి పెద్దగా తెలీదు.
నీకే కాదమ్మా, ఈ కాలం అమ్మాయిలకి ఎవ్వరికీ దీని గురించి తెలీదు. ఒక్కసారి తెలుసుకో, గుండెల మీద కాదు గుండెల్లో పెట్టుకుంటావు.
ఆంటీ గిట్ల రండి, గీ నెక్లెస్ చూడండి.
హా వస్తున్నా, నువ్వు చూడమ్మా.
గిది బాగుందా ఆంటీ? నాకు సెట్ అవుతుందా?
ఓ చాలా బాగుందే.
కొంచెం బరువెక్కింది కదా, మంగళసూత్రానికి ఉన్న పవర్ అలాంటిది. Formula of goodness. చాలా thanks అక్షర, నువ్వు రావేమో అనుకున్నాను, ఇప్పటికైనా డెసిషన్ తీసుకున్నావు. I'm so happy.
నేను ఇంకా డెసిషన్ తీసుకోలేదు ఆనంద్. లేకపోయాను ఆనంద్.
అక్షర, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు చేసుకోవాలొద్దనుకుంటున్న పెళ్ళికి నువ్వే మంగళసూత్రం కొంటున్నావు అక్షర. చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అక్షర.
ఈ కాలం ఆడపిల్లలకి కొంచెం కూడా భయం భక్తి లేదు. అరే అమ్మా నాన్న పరువు పోతుందన్న ఆలోచన ఉండద్దు. ఎందుకుంటుంది? ఇంత గారాబంగా పెంచితే ఎవరైనా ఇలానే ఉంటారు. అబ్బాయి నచ్చకపోతే రాసుకు పూసుకుని పార్టీలకి పబ్బులకి తిరగడం ఎందుకు? మనం ఏమైనా తిరగమన్నామా? తీరా పెళ్లి అనేసరికల్లా డబ్బులు ఖర్చు పెట్టి షాపింగ్లకి వెళ్లి చీరలు కొంటారు, నగలు కొంటారు, ఎంగేజ్మెంట్ చేసుకుంటారు, మంగళసూత్రం కూడా కొని తెచ్చుకుంటారు. పెళ్లి పత్రికలందరికీ పనిచేశాక నాన్న నాకు ఈ అబ్బాయి నచ్చలేదు, నాకు వేరే అబ్బాయి నచ్చాడు అని చెప్పటం. అబ్బబ్బబ్బబ్బబ్బా, వీళ్ళ ఆడపిల్లలా అడవిలోని కోతులా? ఈ కొమ్మ నచ్చలేదని వేరే కొమ్మ మీదకి దూకేయడానికి.
ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి నచ్చకపోతే ఎవడేం చేయగలుగుతాడు? ఎవడేం చేయలేడు.
ఇదిగో ఇదే ఇలాగే మాట్లాడొద్దనేది. మీరు ఇలా మాట్లాడబట్టే వాళ్ళు అలా తయారయ్యారు. రాసుకు పూసుకు తిరిగినప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని? ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగించుకున్నప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని? అవ్వా, అన్నీ అయిపోయాక ఇప్పటికి తెలిసిందా? ఆ?
అత్తయ్య,
నువ్వు మాట్లాడకు. ఇష్టం లేదంటే ముందే చెప్పాలి, అంతేకాని ఇంతవరకు తీసుకొచ్చి ఇంతమందిని బాధ పెట్టాలా?
మీకెలా తెలిసింది?
ఎలా తెలుస్తుంది? ఆ మగపెళ్లి వాళ్ళు ఫోన్ చేసి చెప్తే తెలుస్తుంది. తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కాక సిగ్గుతో చచ్చిపోతున్నాను. పెళ్లికి పెళ్లికి ఒక్క గంట ముందు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పింది. ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలని జ్ఞానం ఉండద్దు?
మీరెవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవరి గురించే తల్లి, మొన్న తిరుపతికి పెళ్లికి వెళ్ళామా, ఆ పెళ్లిలో పెళ్లి కూతురు మహాతల్లి చేసిన చోద్యం ఇదంతా. అయినా ఆ అమ్మాయిని అనడానికి మనం సరిపోం. అంత గారంగా పెంచినందుకు వాళ్ళ అమ్మా నాన్నల్ని అనాలి. ఇంతకాలం మా ఆడపిల్లలు ఎవరిని ప్రేమించకూడదు భగవంతుడా అని కోరుకునేవాళ్ళం. ఇప్పుడు ప్రేమించిన వాడినే మన ఆడపిల్ల పెళ్లి చేసుకునేలా చూడు దేవుడా అని శతకోటి దండాలు పెట్టుకుంటున్నాం తల్లి.
అది thank you. ఇంకేముంది, వేసుకున్నానుగా.
ఒకసారి అక్షరని పిలిచి మాట్లాడొచ్చుగా.
దేని గురించి?
అదేనండి, బయట జరిగే విషయాలు వింటుంటే నాకు చాలా కంగారుగా ఉంది. మీకు విజయ్ అక్షర విషయం తెలుసుగా, వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసి పనిచేస్తున్నారు. ఈ రోజుల్లో ఏమైనా జరగచ్చండి. ఒక్కసారి దాన్ని పిలిచి మాట్లాడరు.
మనం ఇచ్చిన ఫ్రీడమ్ మనం అడిగితే చెప్తుంది అని కాదు, ఏదైనా విషయం ఉంటే మనం అడగకుండానే వచ్చి మనకు చెప్తుంది అని. అర్థమైందా?
అలా కాదండి, పెళ్ళనేది పెద్ద విషయం కదా, మనతో చెప్పడానికి భయపడుతుందేమో. ఇందాక దాని మొహంలో బెరుకు చూశాను, నాకెందుకో భయంగా ఉందండి.
సరే, అది నా కూతురే. ఏదైనా విషయం ఉంటే ఈ పాటికి వచ్చి నాకు చెప్పేసేది. అయినా మన అక్షర మనల్ని బాధ పెట్టేంత పని ఎప్పుడు చేయదు. నాకు నా కూతురు మీద అంత నమ్మకం.
ఏంట్రా ఇంకా కడుతూనే ఉన్నారు? పెళ్లికి ఇంకా ఎక్కువ టైం లేదు. ఇదిగో ఇదంతా కట్టండి, ఈ బార్డర్ మొత్తం. రే నాన్న, ఏంట్రా ఒంటరిగా నించున్నావు?
ఏం లేదు నాన్న.
ఇదిగో నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పాలి. సిక్సర్ కొట్టేవా లేదా? కొట్టేవా లేదా?
నేనైతే షార్ట్ కొట్టానా. బంతి గాల్లో ఉంది, బౌండరీకి అవతల పడితే సిక్స్, అవతల పడితే క్యాచ్.
సిక్స్ కొడితే హ్యాపీయారా? క్యాచ్ పడితేనే బీపీ.
బీపీ బీ పాజిటివ్ నాన్న.
ఏంట్రా ధోనీలా అంత కూలుగున్నావు?
మరి మ్యాచ్ గెలవాలంటే అలాగే ఉండాలి కదా నాన్న.
ఇటు ప్రెషర్ కుక్కర్ లాంటివాడు, లోపల ఉడికిపోతున్నా బయట విజిలేస్తాడు. ఏంటో.
నమస్కారం అన్నగారు, welcome to విజయవాడ.
నమస్కారం నమస్కారం.
బాగున్నారా?
బాగున్నారా?
మేము బాగున్నాం,
బాగున్నారా మీరు?
పదండి.
ఇది చూడు, బాగుంది కదా?
అది చూడు,
ఇది చూడు, బాగుంది బాగుంది కదా?
వద్దామని అనుకున్నాను కానీ.
వదినా, ఈ చీరలు నగలు చూస్తుంటే నాకైతే నా పెళ్లి గుర్తొచ్చేస్తుంది.
ఆ
నాకు కూడా అంతే. ఏం లత?
ఆ నాకు ఇంకేదో గుర్తుకొస్తుందిలేండి.
సరే,
Good morning.
Anand.
Good morning aunty. Hi, good morning. Hey, good morning uncle. Morning.
Okay, God bless.
ఏంటి ఆంటీ, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా బాగుంది బాబు, ఇల్లే పెళ్లి మండపం అంత కళగా ఉంది.
అవును
ఓకే.
అన్నట్టు ఆనంద్ నా తమ్ముడు దామోదర్ విజయవాడలోనే ఉంటాడు.
ఓ దామోదర్ గారు మీరేనా?
అవును బాబు.
అక్షర మీ గురించి చాలా సార్లు చెప్పింది.
నీ గురించి కూడా చాలా విన్నాను బాబు.
ఆహా.
మాటలు పాటలు కవితలు బాగా రాస్తామంటగా.
ఓ
ఏది సరదాగా ఒకటి వినిపించు.
అయ్యో భలే వారే, నేను కవితలు చెప్పే మూడ్లో లేను అంకుల్. నా కాన్సన్ట్రేషన్ అంతా అక్షరానే.
ఓ ఆనంద్, మా వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు పాపం.
ఓ ఓకే, అలా అయితే ఈసారి ఫర్ చేంజ్ కవితలు మీ అందరి చేత చెప్పిస్తాను.
సరదాగా ఒకటి కొట్టే. మాకేం రావు.
Come on, let's do it.
సరే, ఓకే.
ఏమో నీ ఇష్టం.
ఇందులో మీ అందరి పేర్లు ఉన్నాయి. ఎవరి పేరైతే వస్తే వాళ్ళు కవితలు చెప్పాలి. టాపిక్ నేను ఇస్తా.
Okay okay.
ఓ Laveena.
నాకేంది పంచాయతీ? సరే చెప్పు.
ఓకే, టాపిక్ సూది దారం.
సూది దారం. ఆ ఆడది సూది లెక్క, మగాడు దారం లెక్క. దారం లేకపోతే సూదేం చేస్తది? బొక్కలు పెడతానే ఉంటది. జీవితం అంతా బొక్కలే.